హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి మీకు ఏమనిపించిందో. ఈ బ్లౌజు కటింగ్ పెట్టి 4 రోజులు అవుతుంది. ఈరోజు నేను స్టిచ్చింగు వీడియో పెడుతున్నాను. దానికోసంగా మనం ముందుగా షేప్ పట్టీలు ఎలా వేయాలో చూపిస్తున్నాను నేను. ఇది కొత్త వాళ్ళకే సుమండి. షేప్ పట్టీలు తప్పు రాకుండా ఎలా వేస్తున్నానో చూడండి. మనం ముందుగానే ఇలా రెడీ చేసుకొని షేప్ పట్టీలు లోపల వేస్ట్తో సహాను రెడీ చేసుకొని మనం ఇలా పెట్టుకోవాలి. షేప్ పట్టీలు ఇలా పెట్టుకొని మనం కుట్టామంటే తప్పులు పోకుండా మళ్ళీ మళ్ళీ ఉప్పదీయకుండా బాగా వస్తుంది. చూడండి, నేను ఒకవైపు రాంగ్ పెట్టాను, ఒకవైపు రైట్ పెట్టాను. ఎడం పక్క రాంగ్ పెట్టాను, కుడి పక్క రైట్ పెట్టాను. నేను కావాలనే అలా పెట్టాను మీకు చూపించడం కోసం. ఇప్పుడు దాన్ని మళ్ళా సరి చేస్తున్నాను. అలా పెట్టామంటే కుట్టి తిప్పేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది షేప్ పట్టి. షేప్ పట్టీని ఇలా బారుగా కుట్టేసేసి వెనక్కి తిప్పి ఫోల్డ్ చేసి రౌండ్గా మళ్ళీ ఒక అవుట్లైన్ వేసేసుకుంటే మీకు షేప్ పట్టి నీట్గా వచ్చేస్తుంది. కటింగ్ పెట్టిన బ్లౌజ్ పీస్ తోటే స్టిచ్చింగ్ కూడా పెడితే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో ఇలా చేస్తున్నాను. లెంత్ పెరిగిందని మీరు ఫీల్ అయ్యారంటే మీరు అర్థం చేసుకోలేరు. నేను కటింగ్ చేసిన ఈ బ్లౌజు స్టిచ్చింగు ఎంత కరెక్ట్గా వచ్చిందో అది ముందు మీరు బాగా అబ్జర్వ్ చేయండి. స్కిప్ చేశారంటే మాత్రం మీరు కోల్పోతారు. అందువల్ల స్కిప్ చేయకుండా చివరికంట మీరు ఈ వీడియోని నీట్గా చూడండి. ఈ మాత్రం కూడా లెంత్ లేకుండా వీడియో పెట్టాలంటే బ్లౌజ్ వీడియో కష్టం. తర్వాత హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాం. హ్యాండ్స్ ఖర్చుల కోసం పట్టీ కోసం కూడా ముందుగానే ఉంచాం కాబట్టి ఆ హ్యాండ్స్ని ఎలా మనం తిప్పి పట్టుకొని కుట్టు వేయాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే ఇదంటే తిరగా మరగా తెలుస్తూ ఉంది ఉల్టా సీజా. మామూలు జాకెట్లు అయితే తెలియవు కదా, మనం ఏదన్నా టిక్కులన్నా గుర్తులన్నా పెట్టుకోవాలి. ఇలా మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది, తిరగా బోర్ల రాకుండాను నీట్గా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి ఫ్రంటు లోతు తీసాం కదా, అది కరెక్ట్గా రావాలి. అది వచ్చిందా లేదా కూడా ఒకసారి టెస్ట్ చేసుకోండి, నీట్గా వస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్ పట్టీ కోసం ఉంచాం కదా, దాన్ని కూడా మీకు తెలియడం కోసం ఒక మిషన్ స్టిచ్ వేస్తున్నాను. తర్వాత మనం హెమ్మింగ్ చేసుకొని దాన్ని కుట్టు ఊడదీసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా కటింగ్ చేసుకొని ఇలాగే స్టిచ్చింగ్ చేసుకున్నారంటే ఎక్కడా ఎలాంటి తేడాలు రావండి. బ్లౌజ్ ఎలా వచ్చిందో లాస్ట్ దాకా మీరు చూసారంటే మీకే అర్థమవుతుంది. చాలా కరెక్ట్గా వచ్చాయి మనకి స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి. 30 నిమిషాల పైన వచ్చిన ఈ వీడియోని మీకు 14 నిమిషాల్లోనే నేను వీడియో పెడుతున్నాను. అంతకంటే తక్కువ టైం కుదరదు. హ్యాండ్స్ ఇలా పట్టీలు స్టిచ్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది మనకి. తరువాత బ్యాక్ పార్టు వీపు కుట్లు ఎలా వేస్తున్నానో చూడండి. మనం గుర్తులు పెట్టుకున్న ప్రకారంగానే వీపు కుట్లు కూడా వెయ్యాలి. వీపు కుట్లు 2 కుట్లు అలా వేసుకోవాలి నీటుగా. తర్వాత వీపు పట్టి వేసుకుంటే మనకి కుట్లు లోపలికి పోయి చాలా బాగుంటుంది ఈ పద్ధతి. మనం ఇలా వీపు పట్టి వేసేటప్పుడు కుట్లు ముందుగా వేసి వీపు పట్టి వేసేటప్పుడు ఒక చిన్న టిప్పు, కింద భాగాన్ని కొంచెం లాగి పట్టుకొని పై భాగాన్ని లూజుగా వదిలామంటే పై పట్టి ముక్కని మనకి ఉగ్గు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇదొక టిప్పు. నేను వీపు పట్టీలోనే చాలా రకాలు చెప్పాను నేను. ఇదో రకం. ముందుగా పట్టీ వేసి వీపు కుట్లు వేయటం ఒక రకం, వీపు కుట్లు ముందుగా వేసి పట్టీ వేయటం ఇదొక రకం. ఇలా వేస్తే బ్లౌజు చాలా నీట్గా ఉంటుంది. మీకు ఉగ్గొస్తుందన్న భయం ఉంటే సెంటర్లో ఒక చిన్న ఫ్రిల్ పెట్టుకోండి, ఉగ్గు రాకుండా ఉంటుంది మీకు. అంతేను. తర్వాత నేను హెమ్మింగ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ముందుగానే స్టిచ్ వేసి మీకు చూపిస్తున్నాను. బ్లౌజు స్టిచ్చింగ్ చాలా కరెక్ట్గా వచ్చింది. నేను ఎలా కట్ చేశానో అలా వచ్చింది. చూడండి ఎంత నీట్గా ఉందో పట్టీ ఇలా వేసుకుంటే. తర్వాత ఫ్రంట్ భాగాన్ని ఇలా మడుచుకున్నారంటే మీరు తిరగబడకుండా తేడా రాకుండా కరెక్ట్గా నీట్గా వస్తాయి. అలా మడిచి పట్టుకొని మనం షేప్ కుట్లు జాగ్రత్తగా వేసుకోవాలి. అలా ఒకసారి ఫోల్డ్ చేసుకొని మనం ఒక లైను గీరుకొని కనుక కుట్టామంటే ఇంకా ఈజీగా వస్తుంది. ఇవన్నీ కొత్త వాళ్ళ కోసం చెప్పే టిప్స్ అండి. నా కటింగు స్టిచ్చింగు ఫాలో అయ్యారంటే మీకు కటింగు నీట్గా వచ్చేస్తుంది, స్టిచ్చింగు నీట్గా వచ్చేస్తుంది. అందుకని ఒకే జాకెట్టు కటింగు స్టిచ్చింగు పెట్టాను మీకోసమేనండి. షేప్ కుట్లు 3 కుట్లు కరెక్ట్గా వేస్తే ఎలా వచ్చిందో చూసారా, చాలా నీట్గా వచ్చేస్తుందండి.
నేను చెప్పే విధానంతో కటింగు స్టిచ్చింగు చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు. నాకు సాదా జాకెట్టు స్టిచ్చింగ్ అయితే 20-22 నిమిషాల్లో అయిపోతుందండి. ఒక రకంగా ఒకప్పుడైతే గంటకు 3 బ్లౌజులు రెడీ చేసేదాన్ని. నేను చెప్పిన విధానాన్ని ఫాలో అయ్యారంటే మాత్రం మీరు బెస్ట్ టైలర్గా అవుతారు. చూడండి ఎంత బాగా వచ్చాయో షేపులు, చక్కగా నీట్గా వచ్చేస్తాయండి. తర్వాత మనం వాటికి షేప్ పట్టీలు కూడాను అలా పెట్టుకొని, ఎందుకంటే తిరగబడిపోకుండా ఉండడం కోసం నీట్గా అలా పెట్టుకొని మీరు ఒకసారి ఇలా తిప్పి పెట్టి కుట్టారంటే చక్కగా వచ్చేస్తాయి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే కూడాను షేర్ చేయండి. వేల మందికి నేను ట్రైనింగ్ ఇచ్చున్నానండి. ఆ స్ఫూర్తితోటే నేను మీకు వీడియోస్ పెడుతున్నాను. మీరు నన్ను ఫాలో అయ్యారంటే మాత్రం తప్పకుండా బెస్ట్ టైలర్ అవుతారు మీరు. ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. సాదా జాకెట్ కటింగు స్టిచ్చింగు కావాలని సబ్స్క్రైబర్లు అడిగితేనే నేను ఈ వీడియోస్ పెడుతున్నాను. Aruna konjeti ఛానల్ కూడా ఒకటి ఉందండి. ఇది వచ్చేసి stitching channel, Aruna Konjeti tailoring tips. ఇది షేప్ పట్టీలు జాయిన్ చేసిన తర్వాత ఒక్కసారి మీరు అలా కొలుచుకొని చూడండి. ఖర్చుల వరకే ఉంది, మనం మెడపట్టి వేస్తే అది తగ్గిపోతుంది కూడాను. నేను ఉక్సు పట్టి ఎలా వేస్తున్నానో చూడండి. క్లాత్ కూడా పెద్దగా లేదు, అందువల్ల 2 క్రాస్ ముక్కలు వస్తే వాటిని జాయింట్ చేసి ఉక్సు పట్టి వేసుకుంటున్నాను. క్రాస్ ముక్కలతోటి ఉక్సు పట్టి వేస్తే కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి. ఉక్సు పట్టి కూడాను ఎలా జాయింట్ చేస్తున్నానో కూడాను బాగా అబ్జర్వ్ చేయండి. దాన్ని మనం చివరికంట జాయింట్ చేయకూడదు. షేప్ పట్టి దగ్గర జాయింట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అలా క్రాస్గా పెట్టుకుంటే మీకు కరెక్ట్గా జాకెట్ కూడాను స్టిచ్చింగ్ తర్వాత సెట్ అయిపోతుంది నీట్గా. అలా పైన కూడా ఒక కుట్టు వేసుకోవాలి. తరువాత లోపలికి తిప్పి దాన్ని మడిచి అలా ఉక్సు పట్టి వేసుకుంటే ఈజీగా చేతవుతుంది మీకు, చాలా నీట్గా కూడా వస్తుంది. ఉక్సు పట్టీకి క్రాస్ ముక్కైనా వేసుకోవచ్చు, కానీ కాజాల పట్టీకి మాత్రం స్ట్రైట్ ముక్కే తీసుకోవాలి. కాజాల పట్టీకి మాత్రం 3 పాయింట్లు వెడల్పు తీసుకున్నాను నేను. అలా అయితేనే సరిపోతుంది, నీట్గా వస్తుంది. దాన్ని కూడాను లో వైపు నుండి జాయింట్ చేయాలి. ఈ కాజాల పట్టీని 3 పాయింట్లు తీసుకుని కాజాల పట్టీని అలా చివర ఫోల్డ్ చేసుకొని మనం కొంచెం హాఫ్ ఇంచ్ దీన్ని కూడా అలా షేప్ పట్టీ దగ్గర వదిలేయాలి. తర్వాత లైన్ నీట్గానే వేసుకోవచ్చు. అలా వేస్తేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతాయి ఉక్సుల పట్టీలు, కాజాల పట్టీలు.
ఒక్కసారి కుట్టు వేసిన తర్వాత దాన్ని మనం అలా గీరుకొని నీట్గా తిప్పి పెట్టి మంచి వైపుకే తిప్పి దాన్ని అలా ఫోల్డ్ చేసుకొని చివర దాన్ని అలా మడిచిపెట్టి వేసుకుంటే కాజాలు పట్టి నీట్గా వచ్చేస్తుంది. ప్రతిదీ మీరు స్కిప్ చేయకుండా బాగా అబ్జర్వ్ చేశారంటే నీట్గా వచ్చేస్తుంది. అలా చివరగా ఒక కుట్టు వేసేసుకోవాలి ముందస్తుగా. తరువాత ఒక పాదం వార రెండో కుట్టు కూడా వేసుకుంటే మనకి కాజాలు వేసుకోవడానికి అలా లైన్ వేసుకోవాలి రెండో కుట్టు కూడాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పట్టి మీకు కాజాలు పట్టి. నేను చెప్పిన విధానంతో మీరు కుట్టుకున్నారంటే బుక్సులు పట్టి కాజాలు పట్టి చాలా నీట్గా వచ్చేస్తాయండి. చూడండి చాలా కరెక్ట్గా వచ్చేసాయి. తరువాత షోల్డర్సు ఎటువైపు అటువైపు ఎలాంటి తేడాలు పడకుండా మనం అలా గనక షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసుకున్నామంటే మీరు తికమక పడకుండా ఉంటారు. అలా కరెక్ట్గా జాయింట్ చేసుకోవాలి రెండు షోల్డర్స్ కూడాను. రెండు కుట్లు వేసుకోండి, గట్టిగా ఉంటుంది. అలా తిప్పి పెట్టి హ్యాండ్స్ ఎలా వేస్తున్నానో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, బాగా అబ్జర్వ్ చేయండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఒకటికి రెండు సార్లు చూడగలిగితేనే మీకు అర్థమవుతుందండి. అలా మనం ఫ్రంట్ క్రాస్ తీసి పెట్టాం కదా హ్యాండ్స్కి, ఆ ఫ్రంట్ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని మనం ఆ గుర్తులు బట్టి చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఒక్కసారి కొలుచుకున్నామంటే చాలండి. అలా రౌండ్గా వేసేసుకోవచ్చు, నీట్గానే వచ్చేస్తుంది. ఎటుకటు కుట్టాల్సిన అవసరమే లేదండి, చాలా బాగా వస్తుంది. మీరు నా వీడియో ఫాలో అయ్యారంటే మాత్రం తప్పకుండా మీరు ఇదే విధానాన్ని ఫాలో అయ్యి నేర్చుకొని కుట్టొచ్చండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అలా మనం షోల్డర్స్ మీద నుంచి ఒక్కసారి కొలుచుకుని పెట్టుకున్నామంటే ఈజీగా చేతైపోతుంది. హ్యాండ్స్ రెండు వేసేసాను. తర్వాత మీకు ఖర్చులు ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ముంజేతి ఖర్చులు అలా తీసుకొని 3 గుర్తులు పెట్టుకున్నారంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఈ ఆమ్ రౌండ్ కొలత కూడా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చాయో మీరు ఒక్కసారి చూసారంటే ఆశ్చర్యపోతారు, అంత బాగా వచ్చేస్తాయండి. మనం ఎంతైతే ఖర్చుల కోసం ఉంచామో అంతే వచ్చిందండి. కింద కూడా ఈ పట్టీ కానీ షేప్ పట్టీలు కానీ ఏ పట్టీకి ఆ పట్టీ కరెక్ట్గా అలా చూసుకోవాలి. ఉక్సులు పట్టీకి ఉక్సులు పట్టీ చూసుకోవాలి, కాజాల పట్టీ కాజాల పట్టీ చూసుకోవాలి, వీప్ పట్టీకి వీపు కొలతతోటి అలా చూసుకోవాలి. నాకు అన్నీ కరెక్ట్గా వచ్చేసాయండి, ఒక్క ఇంచు కూడా తేడా రాలేదు. చూడండి, కావాలంటే బ్లౌజ్ మొత్తం స్టిచ్ అయిన తర్వాత మీరే చూడండి.
అలా జాగ్రత్తగా 3 గుర్తులు పెట్టుకున్న తర్వాత సెంటర్ పాయింట్లో వేసేసుకోండి ముందు కుట్టుని. అలా వేసుకుంటేనే బ్లౌజు కరెక్ట్గా మీకు ఫిట్టింగ్ వస్తుంది. అలా సెంటర్ పాయింట్కి ఒక కుట్టు వేసుకొని తర్వాత అటు ఇటు కుట్టు కూడా వేసుకోవాలి. ఇలా సెంటర్ పాయింట్ వేసుకున్న తర్వాత రెండు పక్కల మీరు ఒక్కసారి బ్లౌజుని ఆదులతోటి కొలుచుకుని తర్వాత అటు ఇటు కుట్టు వేసుకోండి. మీకు కావాలంటే 4 అయినా వేసుకోవచ్చు. ఇదో విధానం చూపిస్తున్నాను చూడండి. ప్రతి టిప్పు మీకోసమేనండి. మీకు లైన్స్ నీట్గా వేయటం చేతకాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా మీరు స్కేల్ తోటి లైన్లు గీసుకొని నీట్గా 3 కుట్లు వేసుకోండి. 3 కాకపోతే 4 అయినా వేసుకోవచ్చండి. చాలా నీట్గా వస్తాయి కుట్లు ఇలా వేసుకున్నా కూడాను. కొత్తగా నేర్చుకునేవాళ్ళు కాబట్టి తప్పనిసరిగా ఇలా ఫాలో అవ్వండి. ఇక్కడ కూడా సెంటర్ కుట్టే ముందుగా వేసుకోండి. చూడండి అసలు ఎలా ఎగుడు దిగుడు అనేది లేకుండా ఎంత నీట్గా వచ్చేసాయో. ఇవి కుట్టు కానీ వీపు పట్టి కానీ ఇది కానీ అంత నీట్గా వచ్చేసాయి మనకి. తర్వాత నెక్ కొలుచుకొని మీరు అలా క్రాస్ ముక్క తీసుకొని జాయింట్ చేసుకోండి. ఇది నార్మల్ మెడపట్టి నేను. ఇది సహజంగా అందరూ సాదా జాకెట్లకు ఎక్కువగా ఇలాగే లైక్ చేస్తారు. ముందు ఒక లైను నీట్గా పాదం వారా చక్కగా కుట్టుకోండి. మీరు పట్టీని లాక్కుండా జాగ్రత్తగా పట్టుకొని కుట్టుకోండి. అలా తిరగదిప్పి మనం ఆ ఖర్చును కవర్ చేస్తూ అలా మెడ పట్టీ వేసుకోవాలి. ఆ ఖర్చును కవర్ చేస్తూ అలా పైన ఒక స్టిచ్ వేసుకోండి. దాన్ని వెనక్కి తిప్పి మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీనండి జాకెట్టు, సాదా జాకెట్టు కుట్టుకోవడం కూడాను. కటింగు, స్టిచ్చింగు నా వీడియోని ఫాలో అయ్యారంటే మీరు ఎంతో బెస్ట్ టైలర్ అవుతారు. అలా చివరికంటా కుట్టేసేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అలా జాగ్రత్తగా కట్ చేసుకోండి.
సైడ్ ఖర్చులు ఇలా కటింగ్ పెడితే అందంగా ఉంటుంది జాకెట్టు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి అందరికీ. Thank you for watching.